అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏబీవీపీ ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర శాఖ పిలుపు మేరకు గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గం కేంద్రంలో స్థానిక ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు శాంతియుత ధర్నా చేయడం జరిగింది. పెండింగ్లో ఉన్న ఫీ రీయింబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. ఏబీవీపీ రాష్ట్ర ఎస్ఎఫ్డి శివ కన్వీనర్ వెంకటేష్ మాట్లాడుతూ విద్యారంగంలో మంచి మార్పులు తీసుకొస్తామని, అధిక నిధులు కేటాయించి విద్యారంగ అభివృద్ధికి కృషి చేస్తామని అనేక హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ సర్కార్పై విద్యారంగం సవితి తల్లి ప్రేమ చూపిస్తుందన్నారు. గత సంవత్సర బడ్జెట్లో కేవలం సెవెన్ పర్సెంటేజ్ నిధులను కేటాయించిందని, వాటిని కూడా పూర్తిగా విడుదల చేయలేదన్నారు. చిన్న రాష్ట్రాలైన ఈశాన్య రాష్ట్రాల్లో సైతం వాటి బడ్జెట్లో పన్నెండు నుంచి పదమూడు శాతం నిధులు కేటాయిస్తుంటే మన రాష్ట్రంలో అరకొర నిధులు కేటాయించడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో నగర సంయుక్త కార్యదర్శి నరేష్, శాంతినగర్ కార్యకర్త మిత్రులు రామ్, వినయ్, కోటేష్, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఆదుకునేవారు లేరా, ఆదరించేటోళ్ళు లేరా? వారు లేదా? అరే ఎక్కడుంది ధర్మం, ఇంకెక్కడుంది న్యాయం? అరే ఎక్కడుంది ధర్మం, ఇంకెక్కడుంది న్యాయం? ఒక్క గొంతు నొక్కితే వెయ్యి గొంతులై లేస్తాం. ఒక్క గొంతు నొక్కితే వెయ్యి గొంతులై లేస్తాం. మా ఆస్తులు అడిగినామా, మా హక్కులు అడిగినాము. మీ ఆస్తులు అడిగినామా, మా హక్కులు అడిగినాము. అధికారులు లేకుంటే మా కండెవడుండురా? ఆదుకునేవారు లేరా, ఆదరించేటోళ్ళు లేరా? నియోజ నియోజకవర్గంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా నిర్వహించి ఎమ్మెల్యే గారికి సపోర్టిఫుల్ గా ఉండి వినతి పత్రం అందజేసింది. అయితే అమ్మా ఒక నిమిషం, మనం తెలంగాణ రాష్ట్రం సంపాదించుకునే ఎందుకోసం? నీళ్లు, నియామకాలు, నిధులు అనే పేరుతో తెలంగాణ రాష్ట్రం సంపాదించుకుంటే ఆనాడు విద్యార్థి పరిషత్ కార్యకర్తలు, విద్యార్థులు, నిరుద్యోగుల బలిదానాల వల్ల పన్నెండు వందల మంది బలిదానం వల్ల తెలంగాణ రాష్ట్రం సంపాదించుకుంటే ఆ తెలంగాణ రాష్ట్రం ఇప్పటివరకు విద్యార్థులు అవసరం మారుతూనే ఉన్నారు. ఎన్ని గవర్నమెంట్లు మారినా సరే కూడా విద్యార్థుల బతుకు అనేది మారట్లే. అర్థమైతే ఇప్పటివరకు ప- పది సంవత్సరాల గవర్నమెంట్ వచ్చి, సో రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదు అంటే నాలుగు సంవత్సరాల లోపు దాదాపు ఎనిమిది వేల ఆరు వందల కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. అయితే దీపావళికి, దసరాకు ఆరు వందల కోట్లు రిలీజ్ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చింది గ- కాంగ్రెస్ గవ- గవర్నమెంట్. అయితే ఇప్పటి వరకు దీపావళిలోపు కేవలం రెండు వందల కోట్లు మాత్రమే రిలీజ్ చేసి చేతులు దులుపుకునేది. సో మిగతా స్కాలర్షిప్ మన హక్కు కాదా? మన హక్కే కదా. సో స్కాలర్షిప్లో ఉన్నటువంటి ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల స్కాలర్షిప్ మొత్తం విడుదల చేసేంత వరకు నిన్నటికెళ్ళి స్టార్ట్ అయింది ఉద్యమం. సో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏబీపీకి తీవ్ర ఉద్యమాలు జరుగుతాయి. ఎందుకోసం? పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి, తర్వాత విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి అందరికీ వాళ్ళు తెలియజేయడానికి, ఓకేనా?